మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు సర్వాంతర్యామి. సర్వాంతర్యామి అనగా అన్ని చోట్ల ఉండువాడు అని అర్థం. కానీ దానిని ఎలా మార్చారంటే అన్నిటిలో ఉండువాడు అనేటువంటి పదంగా మార్చారు. కానీ మన దేవుడు అన్నిటిలో ఉండేటువంటి వాడు కాదు, కానీ అన్ని చోట్ల ఉండేటువంటి వాడు ప్రియులారా. అందుకనే దావీదు భక్తుడు తన 139వ కీర్తనలో 7వ వచనంలో రాస్తూ అంటాడు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును, నీ సన్నిధి నుంచి నేను ఎక్కడికి పారిపోదును అని అంటాడు. అవును, దేవుని యొక్క ఆత్మ సర్వ సృష్టి మీద అల్లాడుచున్నట్లుగా, సర్వ సృష్టిని ఆవరించి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. అందుకని అంటాడు, నీ సన్నిధి నుంచి నేను ఎక్కడికి పారిపోదును అని అంటాడు. అవును, సమస్తమును కూడా ఆయన సృజించినది. ఈ సమస్త సృష్టి మీద ఆయనకు అధికారం ఉన్నది. సమస్త సృష్టిలో ఆయన తేరి చూస్తున్నటువంటి దేవుడు. అందుకనే యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 24వ వచనంలో కూడా చూస్తే, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములో దాగగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అని అంటాడు. అంతేకాకుండా నేను భూమి ఆకాశములంతటా ఉన్నవాడను కానా. కాబట్టి ఆయన సృష్టి మీద అధికారం ఉంది ఆయనకి. ఆయనకు కనబడకుండా రహస్య స్థలంలో దాగి ఉన్నటువంటి వాడు ఎవడు కూడా లేడు ప్రియులారా. అంతేకాకుండా నేను భూమి ఆకాశములంతటా కూడా ఉన్నటువంటి వాడును, ఆవరించి ఉన్నటువంటి వాడను. నా యొక్క ఆత్మ నుంచి మీరెక్కడికి పారిపోలేరు, నా సన్నిధి నుంచి నీవెక్కడికి పారిపోలేవు అన్నాడు, చెప్తున్నాడు ప్రభు. కాబట్టి ఆయన అన్ని చోట్ల ఉన్నటువంటి దేవుడిగా మనకు పరిచయం అయ్యాడు. అంతేకాకుండా కింద వచనాలు కూడా గమనిస్తే 139వ కీర్తన, నేను ఆకాశమును కిక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు, నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతాల్లో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును అని అంటాడు. అవును ప్రియులరా, మన దేవుడు సర్వసృష్టికి ఆధారభూతుడు. ఈ సర్వసృష్టి కూడా తన నోటి మాట చేత తయారు చేయబడినటువంటి వాడు ప్రియులరా. కాబట్టి ఆయన నుంచి మనం ఎక్కడికి కూడా పారిపోలేము. ఆయన నుంచి మనం ఎక్కడికి కూడా దాక్కోలేనటువంటి స్థితిని ప్రతి వ్యక్తి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి వారు గమనించాలి ప్రియులారా. కాబట్టి అటువంటి సర్వాంతర్యామి అయినటువంటి దేవుణ్ణి మనము దేవుడిగా గుర్తించగలిగినప్పుడు మనకు కావలసినటువంటి సమస్త ఈవులను దయచేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి నేను ఒకవేళ నీ నుంచి దూరంగా వెళ్ళాలనేటువంటి ఆలోచనతో నేను ఆకాశమును ఎక్కినా నీవు అక్కడ ఉన్నావయ్యా. నీ సర్వ సృష్టి కూడా గమనించినప్పుడు నీవు అక్కడ ఉన్నట్లుగా నాకు కనబడుతుంది అని అంటాడు. నేను పాతాళ మందు పండుకున్నా నీవు అక్కడ ఉన్నావు. ఒకవేళ నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతాలకు వెళ్ళినా నీవు అక్కడ ఉన్నావు అని దావీదు భక్తుడు దేవుని యొక్క ఉనికిని చాలా గొప్పగా చెప్తున్నాడు. ఏదో ఒక చోట ఒకనొక సమయంలో ఉండి మాయమైపోయేటువంటి దేవుడు కాదు, కానీ సర్వసృష్టిని ఆవరించి ఉన్నటువంటి దేవుడు. ఆయనకు కనబడినటువంటి సృష్టము ఏదీ లేదు ప్రియులారా. యోనా భక్తుని కనుక మనం గమనించినప్పుడు యోనా నినవే పట్టణానికి వెళ్ళమని దేవుడు సెలవిచ్చాడు ప్రియులారా. నినవే పట్టణము నా దృష్టికి బహు ఘోరమైనదిగా ఉన్నది, కనుక వారికి కలగబోయేటువంటి దుర్గతిని గురించి నువ్వు చెప్పు అని పంపించినప్పుడు యోనా నినవేకి వెళ్లకుండా తర్షీషుకు పారిపోవడానికి వెళ్ళి ఓడ ఎక్కాడు. ఓడ ఎక్కిన వాడు ఎక్కడ కూర్చున్నాడో తెలుసా? అతడు ఓడ దిగువ భాగాన పోయి పండుకొని ఉన్నాడు. ఎవరికీ కనపడకుండా, ఎవరు కూడా నన్ను గమనించర్లే అన్నటువంటి ఆలోచనతో ఓడ యొక్క అడుగు భాగాలకు వెళ్ళి పండుకొని నిద్రపోయినట్లుగా మనం గమనించవచ్చు. కానీ ప్రభువుకి కనబడనటువంటి సృష్టము ఏదీ లేదు ప్రియులారా. ఆయన తట్టి లేపినట్లుగా మనం గమనించవచ్చు. పెద్ద తుఫానుని పంపించడం ద్వారా ఆ యొక్క యోనాని ప్రభు లేపినట్లుగా మనం గమనించవచ్చు. మనం కూడా చాలామంది అనుకుంటాం, దేవునికి కనబడకుండా నేను ఈ యొక్క చెడు క్రియను చేస్తున్నాను, ఎవరికి కనపడకుండా నేను ఈ పాడు పని చేస్తున్నాను అని అనుకోవచ్చేమో. కానీ ప్రభు అంటున్నాడు, నేను సర్వాంతర్యామిని. ఆ విషయం ఎరిగినటువంటి వాడుగా యోసేపు మనకు కనపడుతున్నాడు. నాలుగు గోడల మధ్య పాపం చేయడానికి అవకాశం కలిగినప్పుడు యోసేపు పాపం చేయడానికి సాహసించలేదు. కానీ నా దేవుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉన్నటువంటి వాడు, నన్ను గమనిస్తున్నాడు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా, జ్ఞానము కలిగినటువంటి వాడుగా అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం గమనించవచ్చు. మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఒకవేళ మనం కూడా భయము లేకుండా చెడు కార్యాలు చేయడానికి, చెడు మాటలు అనడానికి, చెడు వాళ్ళతో సహవాసం చేయడానికి సాహసిస్తున్నాం మేము. కానీ దేవుడు అంటున్నాడు, నేను సర్వాంతర్యామిని, మానవుని యొక్క ప్రతి హృదయాన్ని కూడా పరిశీలన చేసేటువంటి వాడను. కాబట్టి నీ జీవితము జాగ్రత్తగా భద్రంగా కాపాడుకో. అపరిశుద్ధత, అపవిత్రత నీ హృదయానికి, నీ వంటికి, నీ ఆలోచనలకు తగలకుండా నువ్వు జాగ్రత్తగా ఉండు అని ప్రభు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మన దేవుడు చూస్తున్న దేవుడని, ఆయన అన్ని చోట్ల ఉన్నాడనేటువంటి గ్రహింపు కలిగినటువంటి వారుగా మన నడక, మన పడక పరిశీలన చేసుకొని విశ్వాస జీవితంలో పవిత్రమైనగా కొనసాగాలని ప్రభు కోరుకుంటున్నాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నేను సర్వమును ఆవరించి ఉన్నటువంటి దేవుడనని నీవు సెలవిచ్చావు ప్రభా. కాబట్టి మనుషులు చూడటం లేదని మేము తప్పు చేయటం కాదు, కానీ నా దేవుడు ఆకాశమందుండి నన్ను పరిశీలన చేస్తున్నాడు. సర్వము ఆయన సృష్టి, సర్వము ఆయన ఆవరించి ఉన్నాడు అనేటువంటి జ్ఞానము కలిగి లోకంలోనైనా ప్రవర్తించి మా యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ మీ కృపలో కొనసాగే భాగ్యాన్ని దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.